Hello friends, welcome to my channel. నిరుద్యోగ అభ్యర్థులు నిరసన బాట పట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై వాళ్ళు రోడ్డెక్కారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు చాలా హామీలు ఇచ్చింది. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పింది. గ్రూప్స్ సంబంధించిన పరీక్షల తేదీలను, అంటే నోటిఫికేషన్ల తేదీలతో పాటు పరీక్ష తేదీలను కూడా డేట్లతో సహా పత్రిక ప్రకటన ఇచ్చింది. అలాగే మొదటి క్యాబినెట్లో మెగా డిఎస్సి అన్నది. ఇవి ఏవి కూడా ఈ ఏడు నెలల కాలంలో అమలు చేయలేదని ఆరోపిస్తూ నిరుద్యోగులు నిరసన బాట పట్టారు. ఇదే అంశం మీద నిరుద్యోగ సమస్యల సాధన మీద విద్యార్థి సంఘం నేత మోతీలాల్ నాయక్ తొమ్మిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కొంత చర్చనీయాంశంగా మారింది. ఏడు నెలలకు ముందు చెప్పిన హామీలన్నీ పక్కన పెట్టేసి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తున్నది. నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలకు సంబంధించి ప్రాథమికంగా ఎలాంటి చర్చ కానీ లేకపోతే గవర్నమెంట్ పరంగా ఏం చర్చలు చేసినట్టుగానే ఏం కనిపించకుండానే నిరుద్యోగులు ఆందోళన పడద్దని, ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని ఒక కంటి తుడుపు మాటలతో కాలం వెళ్ళబూస్తున్నట్టు మనకు కనిపిస్తున్నది. ఎందుకనంటే నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో C M, chief secretary, service commission ఉన్నతాధికారులు, కొంతమంది ఓయూ విద్యార్థి సంఘం లీడర్లతో పాటు కొంతమంది విద్యావేత్తలతో కలిసి భేటీ నిర్వహించినట్టు, ఆ భేటీలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు గ్రూప్ వన్లో వన్ ఇస్ట్ హండ్రెడ్ చొప్పున కానీ, మెయిన్స్కు వన్ వన్ ఇస్ట్ హండ్రెడ్ చొప్పున కానీ, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టుల పెంపుకు సంబంధించి కానీ ఇప్పుడు వాటిలో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే అవి మళ్ళీ కోర్టు పరిధిలోకి వెళ్తాయని, ఎవరైనా కోర్టులో కేసు వేస్తే వాటిని కొట్టివేస్తుంది కోర్టు అని కోర్టు అని ఒక అభిప్రాయానికి వచ్చినట్టు పత్రికా ప్ర ప్రకటన ద్వారా తెలిసింది. దీనికి ముందే ఢిల్లీలో group one one is hundred చొప్పున పిలవడం సాధ్యం కాదని సీఎం ముందే చెప్పారు. దాన్నే కొనసాగింపుగా ఇది వచ్చింది. ఆ సందర్భంగానే గ్రూప్ టూ సంబంధించి డిఎస్సి వాయిదా వేయాలనే ఒక ప్రతిపాదన ఉన్నది. దీన్ని మేము ఇటు విద్యాశాఖతోని అటు సర్వీస్ కమిషన్ ఉన్నతాధికారులతో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటా అని, దానికి సంబంధించి ఎలాంటి చర్చ లేకుండానే డిఎస్సి పరీక్షల షెడ్యూల్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే నిరుద్యోగులు ఆందోళన బాటపట్టారు. నిరవధికంగా వాళ్ళు నిరసనలు చెప్తున్నారు.
గవర్నమెంటు ఇచ్చిన హామీలకు సంబంధించి దాని మీద ఎక్సర్సైజ్ చేసినట్టు ఏం కనిపించలేదు. ఎందుకనంటే ఇప్పటి వరకు ఇచ్చిన నియామక పత్రాలన్నీ కూడా ఈ గవర్నమెంట్ వేసిన నోటిఫికేషన్లు కావు, వాళ్ళకు కూడా ఇంతవరకు ఇంకా పోస్టింగ్ చేయలేదు. రెండోది, గవర్నమెంట్ చెప్తున్న సాంకేతిక కారణాలు ఇప్పుడు చెప్పడం కంటే ముందుగాలే నిరుద్యోగులకు హామీ ఇచ్చే ముందే వాటి మీద స్పష్టత ఇస్తే బాగుండేది. ఎందుకనంటే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లను ప్రక్రియను కొనసాగించేసి అవి పూర్తి చేసి వీళ్ళ గవర్నమెంట్ ఇచ్చిన హామీని ఆ తర్వాత మొదలు పెడతామంటే కూడా ఏ ఇబ్బంది ఉండకపోయేది. కానీ గత ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సిని ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడ్డ డిఎస్సిని రద్దు చేసేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చేసి మళ్ళీ అని అన్నారు. అట్లా అంటే మరి మిగతా వాటి కూడా అది వర్తింప చేయొచ్చు గవర్నమెంట్ తలుచుకుంటే. ఇవన్నిటికంటే ముఖ్యంగా ఈ పరీక్షల వాయిదాలు, ఒక పరి ఒక ఒక పరీక్షకు ఇంకో పరీక్షకు వ్యవధి ఉండాలనేది నిరుద్యోగుల డిమాండ్. ఇది గవర్నమెంట్ పరంగా సాంకేతిక అంశాలు లేకపోతే న్యాయపరమైన అంశాలు వీటికి ఏముండవు. గవర్నమెంట్ పరంగా తీసుకోవాల్సిన విధానపరమైన నిర్ణయాలే. ఈ విధానపరమైన నిర్ణయాలు కూడా తీసుకోవడంలో గవర్నమెంట్కి ఇష్టం లేదనే విషయం సీఎం మాటలతోని మనకు స్పష్టమవుతున్నది. ఒకవేళ పరీక్షలు వాయిదా వేస్తే విద్యార్థులు నష్టపోతారని అని చెప్తున్నారు. అంతకుముందు గవర్నమెంట్లో కూడా కేసులు వేసింది కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కోర్టులకు వ్యతిరేకంగా, నోటిఫికేషన్ల వ్యతిరేకంగా కోర్టులు వేసారు. అంటే అందులో ఉండే లోపాలకు సంబంధించి. మరి అట్లాంటప్పుడు అప్పుడు నిరుద్యోగుల సమస్య గుర్తురాలనే ఒక ప్రశ్న కూడా ఇప్పుడు తలెత్తుంది. ఈ నేపథ్యంలోనే గవర్నమెంట్ ఏకపక్షంగా ఇట్లా వివరించడం అనేది, అంటే నిరుద్యోగులు లేవనెత్తున్న అంశాలు వీళ్ళు పరిగణలో తీసుకోకపోవడం వల్ల ప్రతిపక్షాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర అందరూ మాట్లాడుతున్నారు. ఆ విషయాన్ని మార్చేసి వాళ్ళు చేయాలని నిరాదీక్ష, వీళ్ళు చేయాలని అడగడం అనేది సరైన పద్ధతి కాదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి తాను ఎవరు నిరాదీక్ష చేయాలని, లేకపోతే ఎవరు నిరా ఏ అంశం మీద ఎవరు నిరాదీక్ష చేయాలి, ఎవరు మాట్లాడాలని మాట్లాడడం అనేది సరికాదు. ఎందుకనంటే రాష్ట్రానికి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలు, ప్రధాన హామీలకు తోడు ఒక నాలుగు వందల ఇరవై హామీల మీద అటు బీజేపీ కావచ్చు, చాలా విపక్ష పార్టీలన్నీ క్వశ్చన్ చేస్తున్నాయి. ఆల్రెడీ ఆందోళన బాట బాట పట్టినాయి. అని ఎక్కడికక్కడ చాలా అంశాల మీద వాళ్ళు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక జవాబుదారీతనంగా ఉండాల్సిన ప్రభుత్వం ఏ అంశం మీద ఏ కరెక్ట్గా ప్రాపర్గా స్పందించకుండా ఇట్లనే మేము ఏకపక్షంగా వివరిస్తాము, అధికారంలో ఉన్న రాకముందుకు ఏదైనా చెప్పినాము, ఇప్పుడు అవి వాటిని ఏం మేము సీరియస్గా తీసుకోము అన్నట్టు వివరిస్తే దానివల్ల నష్టపోయేది అంటే అల్టిమేట్గా ఆ పార్టీ నష్టపోతుంది. ఎందుకనంటే నిరుద్యోగులు అడుగుతున్నది కొత్త డిమాండ్లేం కాదు. వాళ్ళు ఇప్పుడు గత ప్రభుత్వ గతంలో ప్రశ్నపత్రాల లీకేజీ సందర్భంగా రద్దయిన DO exam కావచ్చు, లేకపోతే పాత నోటిఫికేషన్లకు సంబంధించిన పరీక్ష షెడ్యూల్ వచ్చింది. వరుసగా ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక పరీక్ష పరీక్షకు వ్యవధి ఇవ్వాలనే ఒక సహేతుకమైన డిమాండ్ అది. దాన్ని పరిశీలి పరిశీలించి నిర్ణయం తీసుకోవచ్చు. అంత మాత్రాన లేట్ అవడం వల్ల విద్యార్థులు నష్టపోతున్నాను అంటున్న సీఎం అదే సందర్భంలో కే కేటీఆర్ లేకపోతే హరీష్ వాళ్ళు నిరుద్యోగుల కోసం నిరాహారదీక్ష చేయాలని కోరడం, ఎందుకనంటే నిరుద్యోగ సమస్యల మీద పేద విద్యార్థులు నిరాహారదీక్ష చేస్తున్నారంటే మొన్నటిదాకా ఒక నిరుద్యోగ అభ్యర్థి తొమ్మిది రోజుల పాటు ఆమరణ నిరాహారదీక్ష చేస్తే గవర్నమెంట్ స్పందించలే. ఇప్పుడు విపక్ష నేతలను నిరు నిరాహారదీక్ష చేయమని సీఎం స్థాయి వ్యక్తి అనడం అని అంటే సమస్యను దాటవేసే ప్రయత్నంగా కనిపిస్తున్నది. ఇది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న వీళ్ళు ఇప్పటివరకు ఒక కొత్త నోటిఫికేషన్ ఏమి ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు, పెట్టిన పరీక్షలకు నియామక పత్రాలు అందించి ఇదేదో మేమే ఇచ్చినామని చెప్పి మన లోక్సభ ఎన్నికల్లో కూడా గొప్ప ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చు అని అంటే మాత్రం అవి ఏము పట్టనట్టు, మాకేం సంబంధం లేదన్నట్టు, అసలు అవి సమస్యలే కాదన్నట్టు వివరించడం, అసలు నిరుద్యోగులు కావాలనే విపక్షాలు రెచ్చగొడుతున్నారని మాట్లాడడం అనేది అది ఎవరు కూడా హర్షించరు. దీ దీనికంటే ప్రధానంగా ఎందుకనంటే ఇదే అంశం మీద, నిరుద్యోగుల సమస్యల మీద గతంలో చాలామంది అప్పటి ప్రభుత్వం మీద చాలా మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళందరూ మౌనంగా ఉండడం వల్ల వాళ్ళని కూడా క్వశ్చన్ చేస్తున్నారు నిరుద్యోగులు, ఏమైంది, అప్పుడేం మాట్లాడారు, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు అనే విషయం. దీనికి రేపు వాళ్ళు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇట్లా ఏడు నెలల కాలంలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలకు సంబంధించి ఇప్పటికే చాలా అంశాల మీద గవర్నమెంట్ యూటర్న్ తీసుకున్నది. మెగా డిఎస్సి లేదు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల పెంపు లేదు, గ్రూప్ వన్ సంబంధించి వన్ is hundred అనే ప్రతిపాదన సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చేసిన ప్రతిపాదన గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేసింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి అని అన్నారు. సరే, ఇవన్నిటికీ సాంకేతిక కారణాలు గవర్నమెంట్ చెప్తున్నది, అది అది వేరే విషయం అనుకోవచ్చు. అట్లాంటిది పరీక్షల వాయిదా సంబంధించి అనేది ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. ఎందుకంటే గతంలో సర్వీస్ కమిషన్ సంబంధించిన ఇదే group two group one exam సంబంధించి వాయిదా వేయాలని కోరితే ఆల్రెడీ ఏర్పాట్లు జరిగినాయి కాబట్టి ఇప్పుడు వాయిదా వేయడం కుదరదన్న సీఎంఏ, ఇప్పటి సీఎం కేసీఆర్ గారు చీఫ్ సెక్రటరీ సంబంధిత సర్వీస్ కమిషన్ వాళ్ళని పిలిచి సాధ్యాసాధ్యాల గురించి చర్చించి అసెంబ్లీలో ఒక ప్రకటన చేశారు, వాయిదా ఇస్తున్నాం నిరుద్యోగుల డిమాండ్ మేరకు. అట్లాంటి గవర్నమెంట్ ఒక పారదర్శకంగా ఉండాలి. అసలు దానికి సంబంధించి ఒక ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకొని దాని కొనసాగింపు ప్రకటనలు వస్తున్నాయి తప్ప నిజ నిజంగా నిరుద్యోగులకు సంబంధించిన ఏ అంశం మీద సీరియస్గా తీసుకుంటున్నట్టు కానీ దానికి చిత్తశుద్ధి కానీ ఏం కనిపిస్తున్నట్టు మనకు దాఖలాలు లేవు. ఎందుకనంటే ఢిల్లీలో ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాతనే దాని కొనసాగింపుగా సర్వీస్ కమిషను నోటిఫికేషన్లో పేర్కొన్న నిబంధన ప్రకారం వన్ is to fifty అని అన్నారు. అదే విషయాన్ని మళ్ళా సీఎం సమీక్ష సమావేశంలో అధికారులు ఇప్పుడు ఒకవేళ వన్ is hundred తీసుకుంటే లీగల్గా లేదా టెక్నికల్గా సమస్యలు అవుతానంటే దానికి ముందే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత తర్వాత సమీక్షలు చేసిన వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఈ ఈ హామీలు ఇచ్చే గవర్నమెంట్ హామీలు ఇచ్చే ముందే వీటి మీద ఒక ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడం కానీ లేకపోతే దానికి సంబంధించి ఒక ఏం చేయనట్టు ఏం కనబడుతుంది అంటే ఏదో ఎన్నికల జూమ్లాగా ఏదో ఏది పడితే అది చెప్తే ఎత్తము, అది అయిపోతుంది, అక్కడికే అయిపోతుంది అన్నట్టే మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. అది ఇట్లయితే మేము ఇచ్చిన హామీలకు ఏం కట్టుబడి ఉండని వాళ్ళ వాళ్ళే వాళ్ళ మాటల ద్వారా కావచ్చు, వాళ్ళ చర్యల ద్వారా స్పష్టం చేస్తున్నారు. సో దీన్ని బట్టి రేపు భవిష్యత్తులో నిరుద్యోగులు ఎలా స్పందిస్తారనేది చూడాల్సి ఉంది. Thank you. Thanks for watching this video.